జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి. ఇక్కడికి వచ్చేసినటువంటి ఇర్లపాడు గ్రామ ప్రజలకు, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా రంగా విగ్రహ కమిటీ నిర్మించినటువంటి వారికి అందరికీ విగ్రహ ఆవిష్కరణకి మన చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు Pratipati pullarao గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు సత్యమాస్టర్ గారికి, వివిధ హోదాలో ఉన్న నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎర్లపాడు గ్రామంలో ఏ విధంగా రంగా గారి విగ్రహాలు ఏర్పడుతున్నాయో, రాష్ట్ర నలుమూలల అనేక వేల విగ్రహాలు ఈరోజు ఏర్పడుతున్నాయంటే దానికి ముఖ్య కారకులు వంగవీటి మోహన రంగా గారు. ప్రజలకు చేసేటువంటి సేవను గుర్తించినటువంటి ప్రజలు రంగా గారిని వారి యొక్క గుండెల్లో పదిలంగా నిర్మించుకొని రోజు రంగా గారి సేవలు కొనియాడుతూ, రంగా గారిని స్మరించుకుంటూ ఇటువంటి విగ్రహాలు ఏర్పడుతున్నాయంటే రంగా గారి ప్రాణత్యాగం, బరువు బలహీన వర్గాల యొక్క ఆశ జ్యోతి వంగవీటి మోహన రంగా గారు. బరువు బలహీన వర్గాల కోసం, పేదల పట్టాల కోసం ఆమర నిరాహార చేస్తూ తన ప్రాణాలు కోల్పోతుందని తెలిసినా కూడా తన అనుకున్న సంకల్పం కోసం ప్రాణాలు విడిచినటువంటి గొప్ప నాయకుడు, ధైర్యశీలి వంగవీటి మోహన రంగా గారు. అటువంటి నాయకులు మనకి రైలుగా ఎక్కడో తక్కువగా ప్రజల్లో పడతారు. రాజకీయాలలో చాలా మంది నాయకులు ఉంటారు. కార్యకర్తలు, ప్రజలు వారి యొక్క కష్టాల మీద ఉండి వారి యొక్క దాని మీద ఎదిగినటువంటి నాయకులు మనం చూసాం. కానీ ప్రజల కోసం ప్రాణాలు త్యాగ త్యాగాలు చేసినటువంటి ఏకైక నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం వంగవీటి మోహన రంగా గారు మాత్రమే. అదే కాదు, రంగవంగవీటి మోహన రంగా గారు బతికుంటే ఈరోజు రాష్ట్రంలో ఒక అగ్రగామిక నాయకుడిగా ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించేటువంటి సందర్భం ఉండేది. అటువంటి నాయకుడి ఆశయాలకు ఈరోజు రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు. అధికారం కొందరి చేతుల్లో ఉంటే ఏ విధంగా బడుగు బల వర్గాలు వెనకబడతాయో అనేది తప్పించి ఈ రోజు కూటమి నాయకుల ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రానికి వారి యొక్క సేవలు, వారి యొక్క అవసరం అని చెప్పేసి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు బీజేపీ జనసేన కూటమి ఏర్పడి నిరంతరం ప్రజలకు సేవ చేసే ఈ యొక్క సందర్భం ఈరోజు రాష్ట్రంలో ఉంది.
మరొక వారు వంగవీటి మోహన రంగా గారి తనయులు వంగవీటి రాధా గారు ఈ రోజు రాష్ట్రంలో కూటమి పార్టీకి గెలుపుకి రాష్ట్రంలో ఎక్కడ ఉన్న రంగా గారి అభిమానులను ఏకం చేసి కూటమి గెలుపుకు కృషి చేసినటువంటి రంగా రాధా గారి రాధా గారికి కూటమి పార్టీ తరఫున సముచిత గౌరవం, సముచిత స్థానం కల్పించాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, రంగా గారు చెప్పినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, ఎవరో దయా దాక్షిణ్యాల మీద మనం బతకాల్సిన అవసరం లేదు, మన కష్టార్జితం మీద బతకాల్సిన సందర్భం ఈ రోజు రంగా గారి అభిమానులు ఉన్నారు. అటువంటి నాయకుడు ఆదర్శంగా చూసుకొని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమి పార్టీలు కావచ్చు, ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ Pratipati pullarao గారి యొక్క సారథ్యంలో చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి పథంలో నడుస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇర్లపాడు గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి, జోహార్ వంగవీటి. Thank you.
ఈరోజు ఒక పండుగ రోజు, స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణ. ఈరోజు ఇర్లపాడే కాదు, ఈ నియోజకవర్గానికే ఒక పండుగ రోజు. అటువంటి ఒక మంచి నాయకుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం, వారు వారితో పాటు వారి కుమారుడు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడింది అంటే వంగవీటి రాధా గారి ప్రోత్సాహం కూడా ఉందని నేను గర్వంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పంతొమ్మిది ఎన్నికల్లో మనకు ప్రచారం చేశారు. ఇరవై నాలుగులో కూడా ఎన్నికలకు రమ్మంటే పార్టీ గెలిచే సీటు దగ్గర వద్దు, గెలవని సీట్లకు పంపొద్దని వంగవీటి రాధాకృష్ణమూర్తి గారిని మనకు పంపించలేకపోయారు. కానీ లేకపోతే ఇరవై నాలుగులో కూడా ప్రచారానికి రమ్మని నేను ఆహ్వానించడం కూడా జరిగింది. నాకు మంచి మిత్రులు వంగవీటి రాధాకృష్ణమూర్తి గారని నేను మీకు తెలియజేస్తున్నాను. ఆ విధంగా వంగవీటి రాగా మోహన్ రంగా గారు పేద ప్రజల పక్షాన ఉన్నారు. ఇంతకు ముందే మన వాళ్ళు చెప్పినట్టు ఆయన ఒక కులానికే పరిమితం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న పేదవారందరికీ సమాజం కోసం కష్టపడినటువంటి పేరున్నటువంటి ప్రజలందరి హృదయాల్లో ఉన్నటువంటి నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఆ విధంగా అటువంటి నాయకుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయటం, దీనికి కృష్ణారావు గారు విగ్రహాన్ని డొనేట్ చేశారు. నేను మీ అందరి తరఫున వారిని అభినందనలు తెలియజేస్తా ఉన్నాను కృష్ణారావు గారిని.